Vs news కి స్వాగతం. శ్రీ చైతన్య స్కూల్ బుక్స్ స్టోరేజ్ గది సీజ్. నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటాం. విద్యాశాఖ అధికారి ఎంఈఓ భాస్కర్ రెడ్డి. నాగర్ కర్నూలు పట్టణంలో శ్రీ చైతన్య ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు బుక్స్ విక్రయిస్తుండగా, విద్యార్థి సంఘాల నేతల సమాచారం మేరకు విద్యాశాఖ అధికారులు బుక్స్ స్టోరేజ్ ఉన్న గదిని సీజ్ చేశారు. నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యాన్ని హెచ్చరించారు.
కర్నూలులో పుస్తకాలు అమ్ముతున్నారు అని చెప్పేసి తెలంగాణ విద్యార్థి పరిషత్ విద్యార్థి నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి DO గారు కూడాను ఫోన్ ద్వారా వెళ్ళి విషయం ఏందో కనుక్కోమన్నారు. మరి ఆ పాఠశాలలో బుక్స్ లేవు. మరి వాళ్ళు పాఠశాలలో దగ్గరలో ఉన్న ఒక ఇంట్లో బుక్స్ పెట్టి వాళ్ళ స్కూల్ పేరు మీద బుక్స్ అమ్ముతున్నట్టుగా కొన్ని రిసీట్స్, ఎవిడెన్స్ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానితో ఆ బుక్స్ ఉన్న ఇంటి దగ్గరికి రావడంతో అక్కడ వాళ్ళు ఎవరు కూడాను లేరు, బుక్స్ అమ్మేటువంటి వాళ్ళు. ఎవరైనా అవి లీగల్గా ఉన్నాయా, పర్మిషన్తో అమ్ముతున్నారా, పర్మిషన్ లేకుండా అమ్ముతున్నారా, వాళ్ళు వాళ్ళ పర్మిషన్ మనకు సబ్మిట్ చేసి అమ్ముకోవచ్చు. లేకుంటే దీన్ని పై అధికారులకు తెలియజేసి తగు చర్యలు తీసుకుంటాం.
బిల్ ఏ పేరు మీద ఇచ్చినారు సార్?
చైతన్య స్కూల్ పేరు మీద రిసీట్స్ మనకు విద్యార్థి నాయకులు సబ్మిట్ చేశారు.